Hello friends, welcome to my channel. ఈరోజు మళ్ళీ కమ్మని కొబ్బరి పచ్చడితో అయితే వచ్చేసానండి. దానికోసం ఫస్ట్ నేను కొబ్బరికాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటి కోసం కొంచెం పోపులు అయితే కావాలన్నమాట. వాటిని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ ఒక కళాయిని తీసుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అయితే నేను లాస్ట్లో వేసుకుంటాను అనమాట. శనగపప్పు ఇవన్నీ వేసుకొని నేను ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. వీటికి ఫస్ట్ నేను కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లేదనుకోండి కొబ్బరికాయ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆ పచ్చివాసన రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత అదే ఆయిల్లోనే కొబ్బరికాయ ముక్కలను అయితే వేసుకున్నానండి. వేసుకొని వీటిని కలుపుకోవాలి ఇలాగా. ఈ కొబ్బరికాయ పచ్చడి అనేది అన్నంలో కానీ అలాగే చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మరీ ఇలా తెల్లగా కాకుండా కొంచెం ఎల్లో షేడ్ వచ్చినంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే లోపల అడుగు పట్టేస్తూ ఉంటాయి. చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేను కొబ్బరికాయ పచ్చడి చేస్తుంటే మా అబ్బాయి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడండి. ఏం చేస్తున్నావు అనుకుంటూ వచ్చాడనమాట. తర్వాత ఇదైతే ఫ్రై అయితే అయిపోయిందండి. చూసారా కలర్ అయితే ఎంత బాగా చేంజ్ అయిందో. తర్వాత అందులోనే నేను చింతపండు అయితే వేసుకున్నాను. ఫస్ట్ యాక్చువల్లీ దాన్ని నానబెట్టుకోవాలి, నేనైతే మర్చిపోయాను అనమాట. అందుకని అందులోనే వేసేసాను అనమాట. అందులో వేయడం వల్ల కూడా అయిపోతుందండి. తర్వాత ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా ఇందులో వేసి చల్లార్చుకున్నాను అనమాట. తర్వాత దాంట్లో నేను వెల్లుల్లిపాయలు అయితే వేసేసానండి. వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను మొత్తం అంతా కూడా. కలుపుకొని చల్లగా అయిపోయిందండి. చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట ఇలాగా. ఒక్కసారి ఎవరైనా ఎప్పుడైనా ఇలా చేసుకోకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరే అంటారు, అక్క ఇంకోసారి చేసి పెట్టవా అని అడుగుతారు మీరే. తర్వాత నేను మిక్సీలో వేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ నేను వాటర్ వేయకుండా ఇలా వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం వాటర్ వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే కళాయిలోని మళ్ళీ 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. పోపులు అయితే వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాను అనమాట. వీటికి మనం ఏదైనా పచ్చడి చేసుకోవాలంటే దానికి మెయిన్ తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. నిజంగా ఈ పచ్చడి ఎంత బాగుంటుందంటే దాని అంతటికీ కూడా ఈ పోపు వల్ల టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకున్నాం కదండి పక్కన, అది తీసి ఇందులో వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా కలుపుకోవాలండి. ఒక్కసారైనా సరే ట్రై చేయండి మీరు. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. ఫైనల్ అయితే ఇలా వచ్చిందండి. మీలో ఎవరైనా నా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.